చాలా బీభత్సమైన విషయం అండి. అలా కాదండి, మీరు చిరాకు పడినా నేను వదలనండి, మీరు వినే తీరాలండి. ఇప్పుడు మిమ్మల్ని విసిగిస్తున్నాను తెలుసు కానీ చెప్పక తప్పదండి. కాఫీ తాగండి. చూడండి, సిఐ గారు మర్డర్ స్పాట్లో ఒక గోతులో ఒక బుల్లెట్ దొరికిందండి. ఆ బుల్లెట్ ఏమో మన ఎస్ఐ గారి పిస్తుల్దండి. ఇప్పుడు స్టేషన్లో ఉన్న రిపోర్ట్లో అండి, ఆ రోజు జరిగిన ఎన్కౌంటర్ కింద, ఇదిగోండి, ఆ రోజు జరిగిన ఎన్కౌంటర్ కింద ఎస్ఐ గారి ఖాతాలో నాలుగు బుల్లెట్లు ఖర్చు అయినట్టు రాసున్నాయండి. కరెక్టేనండి? అసలు ఆ రోజు ఎన్కౌంటరే జరగలేదండి. అవునండి, అడగండి, చెప్పండి, భయపడతారేంటండి? ఇటు తిరగండి, జరగలేదండి. ఇప్పుడండి ఇక్కడున్న నాలుగు బుల్లెట్లలో ఒక బుల్లెట్ సిఐ గారు డెత్ స్పాట్ లో దొరికిందంటే ఎస్ఐ గారు అక్కడే కాల్చినట్టు కదండి. ఏమండి, ఇప్పుడండి సిఐ గారు మర్డర్ జరిగిందండి, ఎన్కౌంటర్ జరిగిందండి, మీరే చెప్పండి. అసలు ఏం జరిగినా మిగతా మూడు బుల్లెట్లు ఏమైనట్టండి? ఇవన్నీ చూస్తుంటే అండి సిఐ గారి మర్డర్లో చాలా తిరకాసులు ఉన్నట్టున్నాయండి. అదీగాకండి ఎస్ఐ గారేమో చాపల కృష్ణయ్య గారితో చాలా ఫ్రెండ్షిప్గా తిరుగుతున్నారండి. సాగర్ గారేమో చాపల కృష్ణ గారి తమ్ముడిని మన ఎస్ఐ గారిని పట్టుకోవాలని తిరుగుతున్నారండి. మన ఎస్ఐ గారేమో సాగర్ గారిని ఎలాగైనా చంపాలని చూస్తున్నారండి. ఏమండి, చాలా ఎక్కువ మాట్లాడుతున్నాను, తప్పుగా అనుకోకండి. పెద్దోళ్ళు మీకు చెప్పేంతటోని కాదు, కానీ ఒక్కసారి ఆలోచించండి.
ఎస్ఐ కృష్ణరాజు ఇప్పుడు ఎక్కడున్నాడు?
నిన్ను నమ్ముకున్న సీఐ గారిని చెప్పింది నీ పిచ్చ పెళ్ళం బచ్చా తమ్ముడు కోసం.
పిత్త పరిగిలు అమ్ముకునేవాడివి, నిన్ను చేపల కృష్ణ చేసి నీ కృష్ణరాజు గారా? కొడక, నన్నే పని చేస్తారా నువ్వు? రే, నీకు తోడు ఇంకొకటి దొరికాడు రా, నూకరాజంట. అది గోతులో దొరికిందంట బుల్లెట్. ఆడు కేసు రివాల్పులంట. పెట్టేస్తాడు నన్ను, అది సిన్సియర్. ఇంకా ఎందుకు ఈ బొట్టు? ఆ సాగర్ గారు ఎందుకు కట్టెత్తుకున్నాడు? చెప్పండి.
సాగర్, ఫస్ట్ క్లాస్ అని ఇల్లు వదిలేసి గెస్ట్ హౌస్లో దాక్కున్నావేంట్రా? నేనంటే అంత భయమా? మర్చిపో, ఇమ్మీడియట్గా పారిపో. సరిగ్గా గంట తర్వాత నిన్ను చంపేస్తాను, నిన్ను చంపేస్తాను, నిన్ను చంపేస్తాను, నిన్ను చంపేస్తాను.
నిన్ను చేసుకున్న పాపను కోదలు నేను తీసుకెళ్ళాను. అయితే వదిలే, చంపొద్దు.
కృష్ణాన్ని చంపేశారా అంటే సాగర్ గారు మర్డర్ కూడా చేస్తున్నమాట. అయితే ముందు నేను, తర్వాత నన్ను ఇద్దరు లేపేస్తున్నా.
వాడు వచ్చేదాకా మూసు కూర్చుంటావా? ఆ సాగర్ గారిని ముక్కలు ముక్కలుగా నరికేస్తాను. రాయ్!
ఏంటా ఏంటా అని చేసే పీతల ముచ్చు ఇట్లా చేసా కృష్ణరాజు గారు కుక్క సాగు తెచ్చాడు. నువ్వు అన్ని అన్ని ముసుకు చూసావు. ఆయన ఇలిమేలు చేశాడు, నా లారీలు చేశాడు, నన్ను సర్వనాశనం చేసేసాడు. ఇప్పుడు వాడికి ఎదురు వెళ్తే సొరసేపు నోట్లో తలెట్టట్టే.
అన్నా నమస్తే అన్నా. ఏమీ లేదన్నా, అదే అమౌంట్ అడిగాను కదా అల్లుడు గారు. అదే.
ఒక్క నత్త కూడా కూడా ఎవరికి చెప్పు, నువ్వు చెప్పుకో. మళ్ళీ వచ్చావంటే నరికేసి ఏం చేసి చీకులు చేసి తినేస్తానా తినేస్తానా. ఆడట రిచ్చిపోవడం కారణం నువ్వే. ఎందుకు ఎలా బతుకు నాశనం చేసేసినావు కదరా.
కృష్ణరాజు గారిని చంపేశాడు కొడుకు.
ఎస్ఐ కృష్ణరాజు గారు తిరిగాడు. చేపల కృష్ణ అమ్మకి ఎలా ఉంది?
అమ్మ గురించి నువ్వేం వరి అవద్దు సాగర్, మేమంతా ఉన్నాం కదా.
ఇప్పుడు చెప్పు.
నేను వస్తుంటే రిక్షాలో పిల్లల్ని ఎక్కించుకొని ఆ చేపలను అడిగి నన్ను కొట్టేసి పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళిపోయాడు బాబు. తమ్ముంటే సాగర్ గారిని వచ్చి ఇడిపించుకొని వెళ్ళమన్నాడు బాబు, లేకపోతే గంటకు శవాన్ని పంపిస్తాను అన్నాడు బాబు.
సాగర్ పద, ఆ చేపలకి నరికేసిన పాపం లేదు.
వాడి దగ్గర పిల్లలు ఉన్నారు. నా కోసం పిల్లల్ని. రాజీ,
అలా కాదు సార్, సాగర్ గారు ఎస్ఐ కృష్ణరాజు గారు చెప్పారండి, నమ్మండి సార్.
సస్పెన్షన్ కదయ్యా, టోటల్ గా నేను ఉద్యోగం తీసేయాలి. అసలు సాగర్ జైలు నుంచి తప్పించిన రోజు షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ ఇచ్చుంటే ఈ దరిద్రం వదిలేదు. అసలు అసలు నీ మాటలు ఆ సాగర్ మీద యాక్షన్ తీసుకోవడం లేట్ చేసినందుకే మన ఎస్ఐ కృష్ణ చంపేశాడయ్యా. దాన్ని పైనుంచి నన్ను వాయించేస్తున్నారు.
నన్ను నమ్మండి సార్, ఆయన చేయడం సార్.
మహానుభావ, ఇప్పుడు వరకు నువ్వు చేసిన డ్యూటీ చాలు నాయన.
అలా కాదు.
మాట్లాడుకో రాయవతలకి రాయటో. చూడండి, ఆ చేపల కృష్ణ గారు నానిగారిని ఎక్కడో దాచేశాడు. అంటే ఆ సాగర్ నానిగాడి కోసం వెతుకుతూ ఉంటాడు. ఈసారి మనం లేట్ చేసామనుకో ఆ నానిగాడి శవం కూడా మనకు దొరకదు. మీరు ఏదోలా ట్రై చేస్తే నానిగారిని పట్టుకోండి. వాడు ఎక్కడున్నది మనకు తెలిస్తే ఆ సాగర్ దొరికేసినట్లే. ఒక్క విషయం మటుకు గుర్తుపెట్టుకోండి, ఈ తెంగులోని మటుకు తీసుకెళ్ళకండి.
సౌండ్ చేస్తే తోలు తీస్తా.